చదువుతుండ్రమ్మా?
ఒక బాబేమో ల్యాబ్ టెక్నీషియన్ చేసిండు సార్, ఇంకో బాబేమో బీటెక్ చేసిండు సార్.
బీటెక్ చేసిండు. ఓ వెరీ గుడ్.
చేసిండు సార్.
ఇద్దరు కొడు ఇద్దరు కొడుకులే.
జాబ్ కోసం ఇద్దరు కొడుకులే సార్ నాకు.
మరి కట్నం తీసుకుంటావా పెళ్ళిళ్ళకు?
తీసుకోండి సార్, తీసుకోండి, మాటే సార్.
తీసుకోవా? మాట ఇస్తున్నావా?
మీకు ఇచ్చానంటే నా అన్నకి ఇచ్చినట్టే సార్.
ఓకే. అదే అమ్మ, మళ్ళా నీకు జవహర్ నగర్లో నాకు అందరు తెలుసు,
Thank you.
నే సార్ మీరు మేమందరం మీ కాదు సార్, మీరు మాకు బాగా తెలుసు.
తెలుసుకుంటా నేను. అదే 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 అంటున్నా, మీరు అదే అదే మీరు అందరు ఓటేసిండ్రు, కానీ నీ కొడుకు పెళ్ళినప్పుడు తెలుసుకుంటా నువ్వు కట్నం తీసుకున్నావా లేదా అని.
మీరు ఎప్పుడు వచ్చినా జవహర్ నగర్లో నేను ఉంటాను. అవును సార్, ఖచ్చితంగా తెలుసుకోండి సార్.
Okay అమ్మా.
అయితే నాకు సంఘం నుంచి డబ్బు ఒకటే కాదు సార్, మాట్లాడే ధైర్యం అవన్నీ నాకు వచ్చినాయి. సో అందుక అందుకని నాకు సంఘంలో చేరడం వల్ల నిజంగా నేను చచ్చిపోదాం వద్దిగా నాకు జీవితం అయిపోయింది అనుకున్నా సార్ నేను. అటువంటిది నాకు మనోధైర్యాన్ని ఇచ్చిండ్రు. కుటుంబం వాళ్ళకంటే ఎక్కువ కూడా సంఘం వాళ్ళే సార్. మాకు ఆపద వచ్చినా సంపద వచ్చినా, ఈరోజు మా సంఘానిది రెండున్నర లక్షలు ఉంటుంది సార్. మేము ఎవరికన్నా చిన్న పేద అమ్మాయి పెళ్లి చేస్తానన్నా లేకపోతే చదువుకుంటుందన్నా లక్ష రూపాయలు మేము అందరం కలిసి ఇచ్చేస్తాం. బ్యాంక్ వాళ్ళు కూడా మమ్మల్ని బతిలా.